యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ, 2025వ సంవత్సరం జనవరి 18వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 28వ వచనము. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. ఆమెన్. మనము నమ్ముకున్న దేవునికి బలవంతుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు. ఆయన బాహుబలము చేతనే మనము సైతాను చెరలో నుండి విడుదల పొందుచున్నాము. తన చెయ్యి చాచి పాప పంకిలంలో ఉన్న మనల్ని లేవనెత్తి రక్షించువాడై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువు. ఆయన దేవుడుగా గల మనము దేవుని యందు ఎంతో బలం గలవారముగా ఉండే స్థితిని, ఆయన సన్నిధిలో నివసించే ధన్యతను దేవాది దేవుడు అనుగ్రహించును. ఆయన యందు బలవంతులై ఉండగా మనం ఎన్నడూనూ బలహీనపడము. బలహీనతలుగా చేసి మనల్ని నాశన కూపంలోకి నెట్టివేస్తున్న అపవాది శక్తులను తరిమి కొట్టేవాడు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు. మనం తల్లి గర్భమందు రూపింపబడక మునుపే ఆయన తన ప్రణాళికను రూపొందించి దానిని బలపరచుటకు కార్యసిద్ధిని సఫలం చేయువాడై ఉన్నాడు. కావున ఆయన యందు బలవంతులై మన కొరకు దేవుడు చేసిన కార్యములను బలపరుచుకునే ధన్యతను యేసుక్రీస్తు నుండి పొంది ఆయన సన్నిధిలో నిరంతరము నివసించగలిగే ఆత్మీయ స్థితిని బలపరచును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.